హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే శ్రీమంతానికండి బ్లౌజు కనపడుతుందా? అటు సైడ్ ఇటు సైడ్ ప్రెగ్నెంట్ ఉమెన్, మధ్యలో చిన్న బాబు, అక్కడ వాళ్ళ హస్బెండ్, ఆవిడ ప్రిన్స్. దయచేసి ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తెచ్చుకోవాలనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించండి ఫ్రెండ్స్. చాలా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ అనేది వాళ్ళ శారీలో కేవలం అది ఆరెంజ్ ఉంది కదా, లైట్ ఆరెంజ్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్, ఇంకేమీ లేదు. నేను మాత్రం సెట్ చేయాలి. ఎన్ని కలర్స్ పెట్టి సెట్ చేస్తే అంత బాగుంటుంది. కొంతమంది కస్టమర్స్ ఒప్పుకుంటారు, ఈవిడేమో ఒప్పుకున్నారండి, కలర్స్ ఏమన్నా వేయండి మాకు బాగుండాలని. కొంతమంది అలా కాదండి, మాకు శారీలో కలర్సే కావాలి, ఏం చేస్తారో తెలియదు, ఎలాగైనా వేయండి, బాగా గ్రాండ్గా వేయండి అంటారు. వాళ్ళతో వస్తుందండి మనకి తిప్పలు, చాలా అంటే చాలా కష్టం. ఇది ఒక్కొక్క హ్యాండ్ 4 అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్. 4 అవర్స్ ఒక్క హ్యాండ్. అది కానీ 4-5 కలర్స్ ఆప్షన్స్ ఇచ్చారు, అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేస్తుంది. అదే వాళ్ళు ఇచ్చిన దానికే పెట్టామంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ హెడ్ వేసాను బ్లాక్లో, మళ్ళీ అక్కడ పోయి బాడీ కుడుతుంది. అదే కలర్ పెట్టడానికి ఉండదు, ఇక్కడే మిషన్ దగ్గరే ఉండాలా, మార్చుకుంటూ ఉండాలా. వాళ్ళేమో సెట్ చేసేటప్పుడు ఎలా సెట్ చేసి ఉంటారో ఏమో మరి, కలర్ కాంబినేషన్ కొన్ని దాంట్లకి చాలా ఎక్కువ ఉంటాయి. ఈ డిజైన్కి మాత్రము చూడండి, మీరే చూడండి, జస్ట్ 5 కలర్స్ ఇచ్చారు. ఎంత పెద్ద డిజైన్ ఫ్రెండ్స్ చూడండి. పెట్టిన కలర్సే పెట్టలేము, వేరేవి పెట్టాలి. ఇక్కడే మిషన్ దగ్గరే ఉండి జాగ్రత్తగా పిన్ టు పిన్ ఎక్కడ స్టిచ్ చేస్తుంది ఏంటి అనేది చూసుకుంటూ చూసుకుంటూ మార్చుకుంటూ ఉండాలి. పక్కకు కూడా పోవడానికి ఏమి ఉండదు ఫ్రెండ్స్, మనం ఇక్కడే ఉండి చేసుకుంటేనే వర్క్ అనేది ఫినిషింగ్ బాగుండి స్టిచ్చింగ్ బాగా నీట్గా ఉంటుంది. లేదు నేను పెట్టేసి వెళ్ళిపోతాను అంటే మాత్రం అదేమి అంత వాళ్ళు సెట్ చేసిన కలర్ కాంబినేషన్లో సెట్ చేసామంటే పర్ఫెక్ట్గా రాదు. కలర్ కాంబినేషన్ అనేది ఏం బాగుండదు చూడ్డానికి. మనం సెట్ చేసుకుంటే దగ్గరుండి చాలా బాగా వస్తుంది కలర్ కాంబినేషన్ అనేది మాత్రం. ఎంతసేపు మనమే ఉండాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఈ మిషను పెట్టేసి వెళ్ళిపోతే ఇదే కదా, మనమే మిషన్ దగ్గర ఉండేది ఉండదు అని తెచ్చుకున్నాను నేను. నా పర్సనల్ ఒపీనియన్ అయితే అదేనండి.
Please friends, computer embroidery machine తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఒకటికి 100 టైమ్స్ ఆలోచన చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. మార్కింగ్ టైం పడుతుంది, కలర్ కాంబినేషన్ సెట్ చేయడం చాలా చాలా టైం తీసుకుంటుంది, థ్రెడ్స్ ఎక్కించడం ఇంకా టైం తీసుకుంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అండి. స్టోన్స్ పెట్టడం ఉంది చూడండి, చాలా చాలా టైం తీసుకుంటుంది. నిజంగా ఇదంతా చేసే ప్రాసెస్ కంటే ఒక బ్లౌజ్ ఈజీగా కుట్టుకోవచ్చండి. బ్లౌజ్ చాలా బెస్ట్. ఏంటంటే బ్లౌజు కస్టమర్స్ మనం ఎంత స్టిచ్ చేసినా వంకలు పెడతారు అనేసి మాత్రమే నేను అనుకున్నాను. ఎందుకు ఇబ్బంది, ఇదైతే పెట్టి కుట్టేయచ్చు కదా, మనమేం బాగా కుడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కుడతామనే కదా ఇంతమంది మనకి ఇంట్లో పని చేసుకునే కూడా వీలు కాకుండా మరీ స్టిచ్చింగ్ చేయడానికి వాళ్ళు తెచ్చిస్తున్నారు. కానీ వంకలు ఏం పెడతారు, బోటిక్స్లో అయినా పెడతారు. ఇప్పుడు నా దగ్గర వర్క్ చేయించుకోవడానికి చాలామంది వస్తున్నారు, బోటిక్ మేడమ్స్ సార్ వాళ్ళు. వాళ్ళు కూడా ఎన్నో స్ట్రగుల్స్ చెప్తున్నారు. అనుకోకుండా ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్, ఎంత పెద్ద షాప్ అయినా అంటూనే ఉంటారు. వాటిని పట్టించుకోకుండా బ్లౌజ్ కుట్టుకోవడం చాలా అంటే చాలా బెస్ట్. నేను 120, 150 తీసుకునేదాన్ని. క్రాస్ కటింగ్ అయితే 200 ఇస్తాను అప్పుడు. ఈ మిషన్ వచ్చినప్పటి నుంచి నేను కుట్టాను బాబు నాతో కాదని, normal jacket 100, lining 200, cross cutting 250, ఇంకా పైపింగ్స్ లాడీలు అవి ఇవి పెడితే ఇంకా ఎక్కువ తీసుకుంటా అన్న, ఓకే ఇస్తాంలే కుట్టు అని ఇచ్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఒకప్పుడు నేనే భయపడేదాన్ని, నాకు స్టిచ్చింగ్కి ఎవరు బట్టలు ఇయ్యరేమో అని. ఇప్పుడు అనిపిస్తుంది ఈ మిషన్ తెచ్చుకున్నాక ఈ డిమాండ్ ఏదో అప్పుడే చేసింటే ఈ మిషన్ తెచ్చుకునే పని ఉండకపోయేదేమో అని. చాలా కష్టం అండి, దీని దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్, ఈ మిషన్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఇంట్లో వాళ్ళతో మాత్రం చాలా గొడవ ఉంటుంది. 4 lakhs అయిందండి అంతా మొత్తం బ్యాంక్లో లోన్ ద్వారా తెచ్చుకుంటే. ఇక్కడ ముందు నుయ్యి వెనకలు గొయ్యి అన్నట్టుంది నా పరిస్థితి. అని డబ్బులు పెట్టి తెచ్చాను, దీన్ని ఆపను ఆపలేను, ఏమీ చేయలేను. ఇంట్లో పని చేసుకోవడానికి కావట్లేదు, స్టిచ్చింగ్ మాత్రం అస్సలు కావట్లేదండి. రోజుకొక్క బ్లౌజ్ కూడా కావట్లేదు. టైం ఎక్కడైపోతుందో ఏమో అర్థం కాకుండా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి కొంచెం ఆలోచన చేసి తెచ్చుకోండి ఎవరన్నా తెచ్చుకోవాలని అనుకుంటే.